హైదరాబాద్ ఉప్పల్లో Nuzvid Seed Limited NSL East County high rise apartment వాసులు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ భారీ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 400 కుటుంబాలను ఎన్ఎస్ఎల్ సంస్థ ఎలాంటి వసతులు కల్పించడం లేదని ఆరోపిస్తూ సేల్స్ ఆఫీస్ వద్ద ప్లాట్ యాజమానులు ధర్నా నిర్వహించారు. ఉప్పల్లోని ఎన్ఎస్ఎల్ కంపెనీలో ప్లాట్ల కొనుగోలు యాజమాన్యం యజమానులకు ఇచ్చిన సదుపాయ హామీల ప్రకారం వసతులు కల్పించడం లేదంటూ NSL East County tower apartment వాసులు అపార్ట్మెంట్ నుండి ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీ కార్యాలయంకి ర్యాలీగా వచ్చి నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ ఛార్జీలు భారీగా వసూలు చేస్తున్నారని, కానీ నిబంధనల ప్రకారం వసతులు కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అపార్ట్మెంట్ టవర్లోని ప్లాట్లలో భారీగా వాటర్ లీకేజీలు జరుగుతున్నాయని, 24 అంతస్తుల టవర్లో కనీస వసతులు, త్రాగునీరు సరిగ్గా రావడం లేదని, ఫైర్ సేఫ్టీ లేదని వారు పేర్కొన్నారు. టవర్ ఏ, టవర్ బి టవర్లలో మొత్తం 900 ప్లాట్లు ఉన్నాయని, ప్లాట్లలో సంవత్సర కాలంగా నివసిస్తున్న వసతులు కల్పించడంలో ఎన్ఎస్ఎల్ కంపెనీ విఫలమైందన్నారు. తక్షణమే ఎన్ఎస్ఎల్ యాజమాన్యం జోక్యం చేసుకుని తమకు ఒప్పందం ప్రకారం ఇచ్చిన వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
Complete all amenities. Complete all amenities. Complete all amenities.
Start చేయి అన్నప్పుడు చేయండి.
చెప్పండి మేడం.
స్టార్ట్.
ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీ వాళ్ళ నుంచి మాట్లాడుతున్నాము ఇక్కడ. మన ఏంటంటే, మేము ఈ ధర్నా ఎందుకు చేపడుతున్నామంటే, మాకు బిల్డర్ ఏదైతే ప్రామిస్ చేసిండో ఏ అమ్యూనిటీస్ కూడా సరిగ్గా ఇవ్వలేదు. అండ్ మేము వచ్చి ఇక్కడ 1.5 ఇయర్ అవుతుంది. ఏమంటే 1.5 ఇయర్ నుంచి మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇప్పటివరకు టాప్ ప్రయారిటీ, టాప్ మేనేజ్మెంట్ నుంచి ఎవరు మాకు ఓన్లీ చెప్పాలంటే పని వాళ్ళు ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళతోటే మాకు ఇప్పటిదాకా సంభాషణలు జరుగుతున్నాయి తప్పిస్తే టాప్ ప్రయారిటీ వాళ్ళు ఎవరు, మన టాప్ మేనేజ్మెంట్ వాళ్ళు రావట్లేదు. సో మా డిమాండ్స్ ఏంటంటే టాప్ మేనేజ్మెంట్ వచ్చి మాతో మాట్లాడాలి. ఎందుకంటే మాకు సీపేజెస్ ఉన్నాయి, లీకేజెస్ ఉన్నాయి మా ఫ్లాట్లల్లో. అండ్ బాగా వాటర్ పాండ్ అన్ని అక్కడ వాళ్ళు ఇంకో అరే లగ్జరియా బిల్డింగ్ బిల్డ్ చేస్తున్నారు. దాని గురించి వాటర్ స్టాగ్నెంట్ చేశారు. దాని నుంచి హ్యూజ్ హ్యూజ్ మాస్కిటోస్ బ్రీడ్ అవుతున్నాయి. అది అని ఏ ప్రాబ్లం కూడా మాకు సాల్వ్ చేయట్లేదు ఇప్పటిదాకా ప్రాబ్లం. ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా మేము 10.5 కమర్షియల్ బిల్ కడుతున్నాం మేము రెసిడెన్స్ అయ్యి ఉండి పర్ యూనిట్. సో ఇవన్నిటి గురించి మాకు మేము వాళ్ళని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాము, బట్ వాళ్ళు రావట్లేదు. ఇంకా మా ఫ్రెండ్ కూడా ఇంకా మళ్ళీ చెప్తుంది మీకు.
మేము మెయిన్ రోడ్డు మీదకి ఈరోజు వచ్చింది ఎందుకు అనేసి అంటే, సంవత్సరం నుంచి మేము కడుపులో దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని మాకు జరుగుతున్న అన్యాయాలకి ఇక ఆరోగ్యం అనేది లాస్ట్ ప్రయారిటీ. ఎవరైనా సరే ఆరోగ్యం మెయిన్గా చూసుకుంటారు. అలాంటిది ఈరోజు మా ఫ్లాట్స్లో, అపార్ట్మెంట్లో 400 ఫ్యామిలీస్ ఉన్నాయి. 400 ఫ్యామిలీస్లో ఇంటికి ఇద్దరు ముగ్గురు చొప్పున అందరూ కూడా సిక్ అయ్యి హాస్పిటల్ పాలయ్యి వీళ్ళకి కోట్ల రూపాయలు ఇచ్చిందే కాకుండా మేము మళ్ళీ అక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్లోకి చికిత్సలు పొందుతూ ఇవన్నీ కూడా మాకు ఎందుకు అని చెప్పి అడగటానికి వచ్చాము. వాటర్ సరిగ్గా లేదు సార్. మంజీరా వాటర్ అనే చెప్తున్నారు కానీ అందులో మూసి వాటర్ కూడా కలుపుతున్నారు. మేము టెస్టులకి పంపించాము వాటర్ని, టీడీఎస్ హై లెవెల్లో ఉంది. రెండోది ఆ బ్యాక్టీరియా, ఈ కొయిలీ బ్యాక్టీరియా అనేది ఆ వాటర్లో ఫైండ్ అయింది. దాని గురించి మేము అప్రోచ్ అయ్యాము, ఏమీ మాట్లాడలేదు. ఇకపోతే వీళ్ళు బిల్డింగ్ని జిహెచ్ఎంసీ దగ్గర పర్మిషన్ గ్రీన్ బిల్డింగ్ కింద, గో గ్రీన్ బిల్డింగ్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. కానీ మా అపార్ట్మెంట్లో ఒక్క ఆకు కూడా కనిపించదు, గ్రీన్ అనేది లేనే లేదు. మాకు వాకింగ్ ఏరియా అనేది ఇంత హై రైజ్ అపార్ట్మెంట్లో ఎందుకు వస్తాం సార్ మేము? పొద్దున్నే లేస్తే కొంచెం వాకింగ్ చేసుకోవటానికని దానికని ఫ్రీగా ఉంటుందని వస్తాము. కానీ మాకు ఎక్కడ వాక్ ఏరియా కానీ పాత్ ఏరియా కానీ లేనే లేదు. ఇకపోతే ఇంతమంది ఫ్యామిలీస్ పిల్లలు ఆడుకోవటానికి ఇగో చూసారు కదా, ఇది ఉంది కదా, ఇంత చిన్న ఏరియా, స్క్వేర్ ఫీట్ ఏరియా ఇచ్చి ఇందులో 400 ఫ్యామిలీ పిల్లలు ఆడుకోవాలి అన్నట్టు ఒక చిన్న ప్లే ఏరియా ఇచ్చారు అంతే. ఇంకా వేరేది ఏమీ ఇయ్యలేదు మాకు. ఇవే కాకుండా మాకు ఎక్కడ పడితే అక్కడ ఏ ఫ్లాట్కి వెళ్తే ఆ ఫ్లాట్లో ప్రతి ఒక్క ఓనర్, ప్రతి ఒక్క ఉమెన్ కూడా మా ఇంట్లో లీకేజ్ ఉందని తెల్లారు లెగిస్తే ఫోటోలు, మా ఇంట్లో లీకేజ్ అవుతుంది, మా ఇంట్లో లీకేజ్ అవుతుంది. ఒకళ్ళ షింక్లో అయితే ఆల్రెడీ మష్రూమ్స్ కూడా వస్తున్నాయి షింక్ లోపల నుంచి. సో ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నోసార్లు మేము తీసుకొని వెళ్ళాము, కానీ వాళ్ళెవ్వరూ మాట్లాడట్లేదు. వాళ్ళ అపాయింట్ చేసిన ఎంప్లాయీస్ ఎవరైతే ఈ వైస్ ప్రెసిడెంట్స్ వీళ్ళు ఉంటారో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పితే మా సమస్యల్ని టాప్ మేనేజ్మెంట్ ప్రభాకర్ దాకా తీసుకొని వెళ్ళట్లేదు అనేది మా ఉద్దేశము. అందుకనే ఈరోజు మేమందరం ఇలా రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది సార్. ఎందుకంటే డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి అందరికీ కూడా, ఇంటింటికి కూడా. ఎందుకంటే అక్కడ పక్కన ఒక పాండ్, ఎన్ఎస్ఎల్ ఎరీనా పక్కన ఇంకో కమర్షియల్ బిల్డింగ్ కడతాము అని చెప్పి అక్కడ గుంట తీశారు. ఆ గుంటలో మొత్తం వాటర్ స్టాగ్నేట్ అవుతూ అందులో మస్కిటో బ్రీడింగ్ అవుతుంది. ఆ మస్కిటోస్ వల్ల మాకు చాలా మందికి కూడా డెంగ్యూస్ వచ్చినాయి. కానీ ఎవ్వరు కూడా ఇంత కూడా ప్రికాషన్స్ తీసుకోలేదు, అసలు మెజర్మెంట్సే తీసుకోలేదు ఎన్ఎస్ఎల్ మేనేజ్మెంట్ అనేవాళ్ళు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని రోటీ కపడా మకాన్ అని అంటాము, అదే లేదు మాకు. మాకు 2 బిల్డింగ్స్ ఉన్నాయి సార్. ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీ అంటే 2 టవర్స్, టవర్ 1, టవర్ 2 కలిపి 1 యూనిట్ అని అన్నారు. మరి 1 యూనిట్ అన్నప్పుడు 1 యూనిట్కి కలిపి అన్ని మెయింటెనెన్స్ ఛార్జెస్, ఎమ్యూనిటీస్ అన్ని కలిపి ఒకే రకంగా ఉండాలి. ఒకదానికి ఒక రకంగా, ఒకదానికి ఒక రకంగా చెప్తున్నారు వాళ్ళు. ఈ రోజు మేము ఎందుకు వచ్చాము అంటే మాకు మెయింటెనెన్స్ అన్ని ఇంకా మేము సంవత్సరం అయిపోయింది, మేము వదిలేస్తున్నాము, మీరు తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు అని అన్నారు. అలా కుదరదు, మాకు హాఫ్ బేక్డ్ ప్రాజెక్ట్ వద్దు అని చెప్పేసి ఈ రోజు మేము వచ్చాము. వాళ్ళు ప్రామిస్ చేసిన ఎమ్యూనిటీస్ ఏది కూడా ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఈ బ్రోచర్ తీసుకెళ్ళి ఇందులో ఉన్నాయి మాకు ఇయ్యలేదు కదా సార్ అని మేము అడిగితే, ఇదంతా only material, marketing material strategy అమ్మ, అందులో ఉన్నాయన్నీ మేము ఇవ్వాల్సిన అవసరం లేదు అని మేనేజ్మెంట్ మాట్లాడుతుంది మాతోని. కాబట్టి మేము కడుపు మండి రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది సార్.
మీ నెక్స్ట్ స్టెప్ ఏంటమ్మా?
మా నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు అయింది కదా, టాప్ మేనేజ్మెంట్ రమ్మని అడుగుతున్నాము. వాళ్ళు వస్తే సరే మాట్లాడతాము అమికబుల్గా. మాకు అమికబుల్గానే చేసుకోవాలని ఉంది. ఎందుకంటే మేము మా పైసలు అయితే వాళ్ళ దగ్గర ఇరుక్కున్నాయి. ఇప్పుడు మాకు అది రాదు, ఏవి రావు. కాబట్టి మేము అమికబుల్గానే చేయాలని అనుకుంటున్నాము. ఆ తర్వాత వాళ్ళు వస్తే సరే సరే, లేదు అంటే అప్పుడు మేమేం.